రాశి ప్రేక్షకులకు స్వాగతం. 2026 జనవరి మాసంలో సింహరాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహ సంచారం తెలుసుకుందాం. శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. గురువు గారు ఆయన వక్రించి మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం. ఇక సూర్యుడు జనవరి 14వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు కూడా జనవరి 13వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. కుజుడు ఆయన కూడా జనవరి 16వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. బుధుడు కూడా జనవరి 17వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహ సంచారం వలన ఏదైతే 4 గ్రహాలు సూర్య, కుజ, శుక్ర, బుధ ఈ 4 గ్రహాల మార్పు మకర రాశిలోకి ఏదైతే ప్రవేశం ఉందో ఈ మార్పుల వలన సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా చూడండి, జనవరి 1వ తేదీ నుంచి సంక్రాంతి వరకు జనవరి 14, 15వ తేదీ వరకు కూడా సింహరాశి వాళ్ళకి అంతగా బాగా ఉండదు. ఎస్పెషల్లీ ఈ ఆర్థిక విషయాలలో చాలా ఒడిదొడుకులండి. ఆ ఇన్కమ్ తగ్గడము, అవుట్ అంటే ఎక్కువ ఖర్చులు పెరగడం లాంటిది. అలానే రావాల్సిన డబ్బు కూడా చేతికి అందకుండా ఇబ్బంది పడడము, బిజినెస్లో చాలా నష్టాలు జరిగే సూచనలు, అలానే ఏదో ఒక తెలియని భయము, కౌటుంబిక రీత్యా ఒక ఆలోచనలు పెరగడము, కౌటుంబిక విషయాలలో ఒడిదొడుకులు, అలానే భార్య లేదా భర్తకు ఆరోగ్యపరమైన ఒడిదొడుకులు, అలానే పంచమ స్థానంలో ఈ సూర్య కుజ లాంటి గ్రహాలు ఉన్నప్పుడు ఆ పంచమ స్థానాన్ని శని కూడా చూస్తున్నాడు. అలానే కుజుడు మళ్ళీ అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఆరోగ్య విషయాలలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. అపవాదాలు, అలానే మీ పేరుకు ఎక్కడో ఒక చోటు మచ్చ లాంటిది రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలానే ఇక్కడ ముఖ్యంగా సంతానం విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్, అలానే సంతానం పట్ల కొంచెం కోపం పెరగడం లాంటిది, అలానే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పంచమ స్థానంలో ఇలాంటి గ్రహాలు సూర్య, కుజుడు, బుధుడు కూడా అక్కడే ఉంటున్నాడు కాబట్టి సో అలాంటి గ్రహాలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలానే ఒక భయం పెరిగిపోతూ ఉంటుందండి. ఏదో తెలియని భయము, ఏదో తెలియని డిస్టర్బెన్సెస్, మెంటలీ టెన్షన్స్, ఆ ఆలోచనలు, ఆ డబ్బుకి సంబంధించిన ఆలోచనలు, బిజినెస్ కోసం చేసే ప్రయత్నాల్లో చాలా ఇబ్బందులు, ఆ ఇబ్బందుల వలన నేను ఎట్లా చేయాలి, ఎట్లా ఫేస్ చేయాలి, అప్కమింగ్ డేస్లో నేను ఎలా ఇంప్రూవ్మెంట్ అవ్వాలి, నేను ఫైనాన్షియల్ ఎలా గ్రోత్ చేసుకోవాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా సింహరాశి వాళ్ళకి సంక్రాంతి వరకు ఇది ఇలాగే కొనసాగుతుంది. అలానే కొత్తగా ఈ సంవత్సరం బిజినెస్లో ఇలాంటివి పెట్టకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతగా బాగోలేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే అష్టమ స్థానంలో శని ఉంటున్నాడు. మనకి అష్టమ శని వలన చూడండి చాలా మంది భయపడుతున్నారు. అది అందరికీ ఒకేలాగా ఫలితాలు ఉండదు. సింహరాశిలో లక్షల మంది ఉంటారు. అష్టమ స్థానంలో శని వచ్చినప్పుడు అక్కడ మీనరాశిలో ఆయన అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. నెక్స్ట్ మేషానికి వెళ్ళిపోతాడు నవమ స్థానానికి. అక్కడ అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చాడో చూసుకుంటే అప్పుడు అర్థమవుతుంది. 0, 1, 2 గనక ఇచ్చి ఉంటే అష్టమ స్థానంలో వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. అలానే ఈ సమయంలోనే మీకు శని మహాదశనో లేదా శని భుక్తినో గనక జరుగుతూ ఉంటే వాళ్ళకి తీవ్రంగా సమస్యలు ఉంటాయి. కాబట్టి అలాంటి వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటుంది, అందరికీ ఉండదు. కొంచెం ఆలోచించండి. ఈ అష్టమ స్థానంలో శని ఉంటున్నాడు కాబట్టి కొత్తగా బిజినెస్ పెట్టద్దండి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అలానే సంక్రాంతి తర్వాత ఏదైతే ఆరవ స్థానంలోకి సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు అడుగు పెడుతున్నారు. ఈ కుజుడు, బుధుడు, ఈ సూర్యుడికి ఆరవ స్థానం మంచిది. అలానే ఆరవ స్థానంలోకి శుక్రుడు మంచిది కాదు. ఆరవ స్థానంలోకి శుక్రుడు ప్రవేశం చేస్తున్నారు కాబట్టి ఈ స్త్రీలతో అనవసరమైన ఇబ్బందులు వచ్చే సూచనలు, అలానే ఒక అపవాదాలు వచ్చే సూచనలు, అలానే ముఖ్యంగా ఎవరైతే సింహరాశులు పుట్టిన స్త్రీలకు ఇన్లాస్తో ఒత్తిడులు ఇలాంటివి ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉంటాయి. కాకపోతే మీ కింద పనిచేసే వాళ్ళు మీకు సపోర్ట్ ఇస్తారు. ఆరవ స్థానంలోకి వెళ్ళిన తర్వాత మీ కింద పనిచేసే వాళ్ళు సపోర్ట్ ఇవ్వడము, అలానే తొందరగా రుణాలు తీర్చే ప్రయత్నాలు చేసుకోవడము, రుణం అంటే రుణ బాధలు తగ్గించుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తారు ఈ సమయంలో. అలానే కొంచెం ఉన్న నెగిటివిటీ తగ్గుతుంది. ఆరో స్థానంలోకి ఎప్పుడైతే గ్రహాల ప్రవేశం అవుతుందో అప్పటి నుంచి కొంచెం నెగిటివిటీ తగ్గుతుంది, అనవసరమైన భయం తగ్గుతుంది. అలానే నేను అప్పులు చేశాను, దాన్ని తీర్చేయాలి, మీరే స్వతహాగా వాలంటరీగా వెళ్ళి తీర్చడానికి ప్రయత్నాలు చేస్తారు. అలానే ఈ సమయంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైనా ఉన్నట్లయితే, చేస్తున్నట్లయితే, లేదా ఇంటర్వ్యూకి ఏదైనా ప్రిపేర్ అవుతున్నట్లయితే వాటిలో సక్సెస్ అవడానికి కూడా ఛాన్సెస్ అనేది ఉంటుంది. అంటే మీరు కొంచెం కాంపిటేటివ్గా ఉంటారు. అంటే ఎదురాళి ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళ మీద దాడి చేసే విధానంతోనే మీరు ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. కొంచెం అలాంటివి చేయకండి. కొంచెం అంటే దూకుడు స్వభావం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యరీత్యా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఆరోగ్యరీత్యా ఆ ఇబ్బందులన్నీ తగ్గుతాయి. కొంచెం పాజిటివ్ ఎన్వైరన్మెంట్ చూస్తారు కానీ బట్ కొంచెం అప్పులు చేయవలసిన ప్రమేయము, లేదా ఉన్న డబ్బంతా నేను అప్పు చేసేసాను ఇంక తీర్చేస్తాను, తీర్చేయాలి అని అక్కడంతా వాళ్ళకి ఇచ్చేయడము, మీకు డబ్బు ఖాళీ అవ్వడం చేతుల్లో, ఇలాంటివి ఉంటాయి.
అంటే సంక్రాంతి వరకు ఉన్న అనవసరమైన భయము, టెన్షన్లు ఇవన్నీ తగ్గుతాయండి. ఆరో స్థానంలోకి వెళ్ళిన తర్వాత కాంపిటేటివ్గా ఉంటారు, కొంచెం కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తారు, కొన్ని పాజిటివ్ చేంజెస్ చూస్తారు, అప్పులు తీర్చుకోవడము, రుణ ప్రయత్నాలు ఇవన్నీ కూడా చేస్తారు. సో సక్సెస్ కూడా ఉంటుంది. అంటే ఆ సంక్రాంతి తర్వాత కొంచెం సింహరాశి వాళ్ళకి కొంచెం అనుకూలతలు ఏర్పడుతున్నాయి. బట్ స్త్రీలతో విభేదాలు రాకుండా చూసుకోవాలి. సో ఇది అండి సింహరాశి వాళ్ళకి. అలానే గురువు వక్రించిన గురువు ఉంటున్నాడు కాబట్టి కొంచెం ఈ శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకాన్ని చదువుకోండి. ఆ పుస్తకంలో రోజు ఒక్కొక్క అధ్యాయం చదువుకుంటూ వెళ్ళండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు, అలానే ప్రతిరోజు ఓం నమ శివాయ 1000 సార్లు మానకుండా చేసుకుంటూ వెళ్తే అష్టమ శని ఆ తీవ్రత తగ్గుతుంది. ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఇంతసేపు మనం ఏమి చెప్పుకుంటున్నామో చెప్పుకోవచ్చామో ఇవి గోచార ఫలితాలు మాత్రమే. జాతకం చాలా ఇంపార్టెంట్. జాతకంలో మనం పుట్టినప్పుడు జాతకంలో గ్రహస్థానాలు గనక బాలేకపోతే, అక్కడ గ్రహగతులు చాలా ఇబ్బందిగా ఉంటే, పంచమాధిపతి, నవమాధిపతి, లగ్నాధిపతి, సప్తమాధిపతి, దశమాధిపతి వీళ్ళు చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తారు. వీళ్ళు గనక బలహీనంగా ఉండి అష్టకవర్గ బిందులు గనక వాళ్ళు దశమ స్థానంలోకి లేదా పంచమ స్థానంలోన ఎక్కువ అష్టకవర్గ బిందులు లేకుండా ఒక 20-25 పాయింట్స్ గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయండి. వాళ్ళ జీవిత కాలంలో కొంచెం ఇబ్బందులు పడుతూనే వెళ్ళాలి. మెయిన్ దశమ స్థానం ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు ఒక వ్యక్తి అంటే దశమ స్థానం బలహీనంగా ఉంటుంది అని అర్థం. వాళ్ళ జాతకరీత్యా దశమాధిపతి ఎవరు, ఆ దశమాధిపతి ఎక్కడున్నాడు, D10 చార్ట్లో దశమాధిపతి ఎక్కడున్నాడు, సో మళ్ళీ D10 చార్ట్లో ఏ లగ్నం ఏర్పడింది, ఇవన్నీ చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. అలానే మనం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం, అసలు జాతకాలు మ్యాచ్ చేసుకోకుండా చేసుకుంటున్నాం. చాలా మంది ఏమైపోయింది అంటే పేరు బలాలు మాత్రమే చూస్తున్నారు, అందులోన పేరు చేంజ్ చేయడం అనేది కూడా చేస్తున్నారు. ఇవన్నీ చేస్తే పేరు చేంజ్ చేయగానే అవి సరిపోతుందా? మీరే తలరాతని మార్చగలమా? మీరే ఆలోచించండి. సో జాతకరీత్యా ఉన్న ఇద్దరికి ఉన్న అక్కడ దోషాలు ఏమున్నాయి, సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, ఏ బిఫోర్ మ్యారేజ్ ఏ పరిహారాలు చేసుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, అది ఆలోచించాలి.
పేరు బలాలు మాత్రమే చూస్తున్నారు, జాతకాలు ఎవరు సరిగ్గా చూడట్లేదు, జాతకాల గురించి పట్టించుకోవట్లేదు. అలానే పేరు చేంజ్ చేయగానే మనకంతా ఓకే అయిపోతుంది, పేరు చేంజ్ చేయగానే దాన్ని కూడా పద్ధతిగా చేయాలి, పేరు చేంజ్ అనేది కూడా. సో దీన్ని గుర్తించుకోండి. సో జాతకం చాలా ఇంపార్టెంట్. సప్తమాధిపతి, మనము వివాహం కళత్రకారకుడు ఎవరు, ధారాకారకుడు ఎవరయ్యారు, లగ్నాధిపతి ఎలా ఉన్నారు, ఇవన్నీ చూసుకొని మనము ముందడుగు వేస్తే చాలా మంచిది. అలానే ఈ 2026వ సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3-4 మాసాలు ఏప్రిల్ వరకు కూడా ఎక్కువ వాహన అపఘాతాలు అయ్యే సూచనలు, కెమికల్కి సంబంధించిన కెమికల్ ఫ్యాక్టరీలలో ఏదైనా ఎక్స్ప్లోజివ్ జరిగే సూచనలు కూడా ఉండబోతుంది. అగ్ని దురంతాలు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే కుజ బుధులు ఇద్దరు కూడా నియరెస్ట్గా సంచారం చేస్తూ ఉన్నారు, క్లోజ్ డిగ్రీలో సంచారం చేస్తున్నారు. కాబట్టి కొంచెం అగ్ని ప్రమాదాలు, కరెంటుకి సంబంధించిన పవర్కి సంబంధించిన విషయాలు, ఎలక్ట్రిక్ పవర్కి సంబంధించిన విషయాల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్ వృత్తిలో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. లేదంటే వాహన ప్రమాదాలు ఇలాగే ఎక్కువ అయ్యే సూచనలు, అగ్ని ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి 2026 ఏప్రిల్ వరకు కూడా. కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా చూసుకొని ప్రతిరోజు మృత్యుంజయ మంత్రాలని పఠించుకుంటూ ప్రతిరోజు కూడా నిత్యం కూడా దేవతా ఆరాధన చేస్తూ కొంచెం భయంతో రోడ్డు పైన ఎక్కడానికి ప్రయత్నం చేయండి. అలానే రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.